నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఇవాళ స్టూడియోలో మనతో పాటు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ని అడిగితే కొన్ని ఇంపార్టెంట్ విషయాలు తెలుసుకునే ప్రయత్నం ఉంటే చేద్దాం. నమస్తే సార్.
నమస్తే
సార్, గత కొద్ది నెలలుగా AP liquor scam, AP liquor scam Andhra Pradesh వ్యాప్తంగా అందరిలో మెదులుతున్నటువంటి విషయం. ఇదే విషయం దేశ స్థాయిలో కూడా హైప్ అయినటువంటి సందర్భం ఇది. ఈ సందర్భంగా సిట్ విచారణలో, అంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం చేస్తున్నటువంటి ఈ విచారణలో raj kasireddy నిజానిజాలు సిట్ వారికి చెప్పారా? ఒకవేళ చెప్పింటే జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్ అయ్యే అవకాశం ఉంటుందా?
అంటే గత 3 రోజులుగా రాజ్ కసిరెడ్డి, చాణక్య సిట్ కస్టడీలో ఉన్నారు. ఇంకొక 3 రోజులు వాళ్ళకి ఇచ్చారు. అంటే వారం రోజుల కస్టడీకి కోర్టు ఆదేశిస్తే నిన్నటి ఆ కస్టడీలో దగ్గర దగ్గర 100 ప్రశ్నలు అడిగారని, కొన్నిటికి సమాధానాలు చెప్పారని, అన్ని ఆధారాలు మీ దగ్గర ఉన్నాయి, ఇంకా మమ్మల్ని ఏం అడుగుతారన్నారని రకరకాలుగా మనం కథనాలు మీడియాలో చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతోనే ముడుపుల వసూళ్లు చేశారని వాంగ్మూలం ఇచ్చినట్టుగా కూడా మనం చూసాం. అంటే కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఇవాళ ఈ 7 లేయర్లుగా జరిగిన ఈ వసూళ్లలో మద్యం ఈ ముడుపులు 7 లేయర్లలో అతను ఒక 5 లేయర్ల వరకు ఇవాళ బ్రేక్ అయింది.
ఓకే సార్,
ఇక 6th లేయర్గా ఉన్నటువంటి మిథున్ రెడ్డి, 7th లేయర్గా ఉన్నటువంటి బిగ్ బాస్ అక్కడ దాకా వచ్చిన పరిస్థితుల్లో ఇవాళ ఏంటి, ఇప్పుడు ఒక 6 డిస్టిలరీలు జగన్మోహన్ రెడ్డి బినామీ డిస్టిలరీలని
Big boss. ఓకే సార్.
ఇప్పుడు మొత్తం ఈ ఇచ్చినటువంటి ఆర్డర్లన్నీ కూడా ఎక్కువ శాతం 61% ఆ 6 డిస్టిలరీలకే ఇచ్చారని. అసలు గతంలో కూడా మనం ఎప్పుడు వినని పేర్లు, కొత్తగా వచ్చిన డిస్టిలరీలు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఏమంటాడు, అతను ప్రెస్ మీట్లో పెట్టినా లేదు ప్రచారంలో మాట్లాడినా, చంద్రబాబు హయాంలో ఏ డిస్టిలరీలు అయితే ఉన్నాయో అవే ఇప్పుడు ఉన్నాయని చెప్పాడు. మేము కొత్తగా ఏ డిస్టిలరీకి అనుమతి ఇవ్వలేదు, ఆయనే కొత్తగా ఇచ్చాడు అప్పట్లో డిస్టిలరీకి అనుమతులు అన్నాడు. అప్పుడు మరి అదాన్ డిస్టిలరీ ఎక్కడుంది? ఎవరిదా అదాన్ డిస్టిలరీస్?
Vijayasai Reddy గారి అల్లుడు.
బినామీ వాళ్ళ అల్లుడు రోహిత్ రెడ్డిది అన్నారు.
ఓకే.
అసలు మొత్తం దాని అంతా చూసింది రాజ్ కసిరెడ్డి, కసిరెడ్డి రాజు తోడలుడు అవినాష్ రెడ్డి, వాళ్లే దాన్ని నడిపారని. అంటే వాళ్ళకి అసలు ఏమి యంత్ర సామాగ్రి లేదు, మద్యం తయారీ వ్యవస్థ లేదు.
ఉన్న పలంగా ఇచ్చేస్తారు.
వాళ్లే విశాఖ డిస్టిలరీని లేకపోతే ఇంకా పిఎంకే డిస్టిలరీని వాళ్ళు సబ్లీజుకు తీసుకుని అక్కడ తయారు చేసిన ఈ చీప్ లిక్కర్ జనం మీద రుద్దటం.
Okay ఓకే
అంటే మొత్తం అదాన్ డిస్టిలరీస్కే 754 కోట్లు ఇచ్చారని.
okay
ఇప్పుడు లీలా డిస్టిలరీ ఎవరిదది? ఎప్పుడన్నా పేరున్నామా? తమిళనాడు పాండిచ్చేరిలో ఉన్న లీలా డిస్టిలరీకి జగన్మోహన్ రెడ్డికి ఏంటి సంబంధం? ఇప్పుడు దానికి ఒక 454 కోట్లు ఆర్డర్ దానికి ఇచ్చారని. అట్లాగే యూవీ డిస్టిలరీస్ అన్నారు. ఎక్కడదా యూవీ డిస్టిలరీ? అంటే ఆ యూవీ డిస్టిలరీ పేరు మీద కసిరెడ్డి రాజు బినామీలు పార్ట్నర్స్ జ్ఞానేందర్ రెడ్డి లేకపోతే ఉపేందర్ రెడ్డి, విజేందర్ రెడ్డి, ఎవరైతే అరెట్టా హాస్పిటల్స్ ఆ నానగ్రామ్ గూడలో ఇప్పుడు ఏది ఉపేందర్ రెడ్డి లేకపోతే విజేందర్ రెడ్డి దాంట్లో డైరెక్టర్స్.
okay okay sir.
Kasireddy Raj భార్య దివ్యారెడ్డి కూడా దానిలో డైరెక్టర్.
ఓకే.
వాళ్ళ యువి డిస్టిలరీస్ దాని దగ్గర 274 కోట్లు వాళ్ళకి ఇచ్చారని, తర్వాత పివి డిస్టిలరీస్ అన్నారు, దానికి ఒక 254 కోట్లు ఇచ్చారని. అంటే మనం ఎప్పుడు గతంలో చూడలేదు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ డిస్టిలరీస్లో ఎప్పుడు గతంలో మద్యం తయారు చేయించలేదు.
ఓకే. ఆ పేర్లు విన్న ప్రసక్తి కూడా లేదు ఇది వరకు.
తిలక్ నగర్ అని ఇంకొక కంపెనీ, హైదరాబాద్ తిలక్ నగర్ డిస్టిలరీ, దానికి వచ్చేసరికి నీకు దగ్గర దగ్గర 1452 కోట్లు ఆర్డర్ ఇచ్చారు.
ఓకే. ఓకే.
అంటే మొత్తం ఈ 6 డిస్టిలరీలకే 61% ఆర్డర్స్ ఇచ్చి 20 రూపాయలకి తయారయ్యే క్వార్టర్ బాటిల్ నీకు 220 రూపాయలు, 270 రూపాయలకి అమ్మడం చీప్ లిక్కర్ అన్నమాట.
ఓకే.
ఇవాళ ఏంటి ఇది?
Yes sir.
ఇది కేవలం ఆర్థిక కోణంలో చూడటం కాదు, ఇది మానవీయ కోణంలో చూడాలి. ఎందుకంటే ఇవాళ 30,000 మంది చనిపోయారంటున్నారు.
కొన్ని లక్షల మందికి కిడ్నీ జబ్బులు వచ్చినాయి, లివర్ జబ్బులు కూడా వచ్చినాయండి.
అంటే 52% మందికి అసలు కిడ్నీస్ దెబ్బతిన్నాయి అన్నారు, 48% మందికి లివర్ దెబ్బతిందన్నారు.
ఓకే.
అంటే లక్షలాది మంది ప్రజలు ఇవాళ వాళ్ళ ఆరోగ్యాన్ని పణంగా పెట్టి వాళ్ళ బలహీనతలతో వీళ్ళు ఆడుకున్న ఆట ఇదేంటి, రక్తం తోడేశారు. ఇప్పుడు దీన్ని సిట్ ఇవాళ కొలిక్కి తీసుకొచ్చింది. గతంలో ఎప్పుడు ఏ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఇంత లోతైన దర్యాప్తు చేయలేదు. ఇక్కడ సిబిఐ ఈడీకి దీటుగా ఇవాళ సిట్ చేసిన దర్యాప్తులో మొత్తం వీళ్ళందరూ అరెస్ట్ అవ్వటం, మిథున్ రెడ్డి కూడా ఇవాళ రేపు అరెస్ట్ అంటున్నారు.
ఓకే.
మిథున్ రెడ్డి ఏంటి, అతను ఎస్పీవై డిస్టిలరీస్ దాన్ని కబ్జా చేయటం. ఇప్పుడు ఆయన ఇవాళ అతను కూడా అరెస్ట్ అయి ఉన్నాడు, సజ్జల శ్రీధర్ రెడ్డి.
శ్రీధర్ రెడ్డి గారు.
ఇవాళ శ్రీధర్ రెడ్డి రేపు కస్టడీకి ఇస్తే అతను ఇంకెన్ని వాస్తవాలు బయట పెడతాడో, అసలు కంప్లీట్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఇదంతా జరిగిందనేది ఇవాళ నగ్న సత్యం అన్నమాట. ఇప్పుడు ఎస్పీవై డిస్టిలరీస్ Vijayasai Reddy చెప్పాడు ఏమని, వీళ్ళంతా వచ్చి నా దగ్గర వ్యాపారం చేసుకుంటాం, పెట్టుబడి పెట్టించమని అడిగారు. మొదటి సమావేశం హైదరాబాద్ జర్నలిస్ట్ కాలనీలో మా ఇంట్లోనే జరిగిందంటూ, రెండో సమావేశం ఇక్కడ విజయవాడలో మా విల్లాలో జరిగిందని ఆయనే బయట పెడుతూ, నేనే మా వియ్యంకుడు అరవిందో వాళ్ళ ద్వారా 60 కోట్లు ఇప్పించానన్నాడు.
ఓకే. ఓకే.
స్పష్టంగా కనపడుతోంది ఏది, ఎస్పీవై డిస్టిలరీస్, అరవిందో, ఆ తర్వాత డికార్ట్, ఆ సన్హోక్.
Okay.
ఎక్కడ ఈ కంపెనీలన్నీ కూడా, ఈ సన్హోక్ ఎవరిది, ఈ డికార్ట్ ఎవరిది? ఆ సన్హోక్ డికార్ట్ నుంచి నీకు పిఎల్ఆర్ ఖాతాలోకి వెళ్ళాయి. పెద్దిరెడ్డి లక్ష్మారెడ్డి ప్రాజెక్ట్, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తండ్రి పేరు మీద పెట్టినటువంటి ఆ ప్రాజెక్ట్స్, అదేంటి 5 కోట్ల రూపాయలు దానిలోకి మిథున్ రెడ్డి ముడుపుల రూపంలో తీసుకున్నాడని.
ఓకే.
మనీ ట్రయల్ ఇంతగా ఫిక్స్ అయినప్పుడు ఇవాళ కాకపోతే రేపైనా మిథున్ రెడ్డి అరెస్ట్ తప్పదంటున్నాడు.
సో మీరు అంటున్నారు కాబట్టి మనీ ట్రయల్ ఉంది కాబట్టి లావు శ్రీకృష్ణదేవరాయలు గారు పార్లమెంట్లో ఏ విషయం అయితే చెప్పారంటే 4,000 కోట్ల రూపాయలు మనీ ట్రయల్ ఉంది అని చెప్పి, అది అక్షర సత్యం అంటారు సార్? అంటే డాక్యుమెంట్స్ ఉంటుంది
మనీ లాండరింగ్ జరిగింది. ఇది 4,000 కోట్లని కృష్ణదేవరాయలు చెప్పాడు. దగ్గర దగ్గర 40,000 కోట్ల మనీ లాండరింగ్ జరిగిందని ఆధారాలు ఉన్నాయి.
సార్. ఒక చిన్న డౌట్ సార్, 1,00,000 కోట్ల రూపాయల మేర బిజినెస్ జరిగింది అంటున్నారు కదా, 40,000 కోట్ల రూపాయల మేర అవినీతి ఏ విధంగా జరిగింది అంటే దాంట్లో డబ్బులు ఏ విధంగా రాబట్టగలిగారు?
అంటే 1,30,000 కోట్ల రూపాయల మద్యం అమ్మారు.
ఓకే,
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాటల్లో చెప్పాలంటే 1,00,000 కోట్లు కాదు, 1,30,000 కోట్ల మద్యం అమ్మితే మొత్తం అంతా 99.4% నగదా వీళ్ళు తీసుకున్నది. అసలు గూగుల్ పే లేదు, జీపే లేదు కదా. అదే కదా
నామకే వస్తే 700 కోట్లు 800 కోట్లు మాత్రం గూగుల్ పే యూపీఐ ట్రాన్సాక్షన్స్.
కృష్ణదేవరాయలు అదే చెప్పాడు, దేశం మొత్తం మీద ప్రధాని గారు, మోడీ గారు, మీరు 10 ఏళ్లలో 104% మీరు డిజిటల్ లావాదేవీలు పెంచారు, 5 ఏళ్లలో 54% పెంచారు. కానీ ఆంధ్రప్రదేశ్లో లిక్కర్లో డిజిటల్ లావాదేవీలు ఎంతంటే 0.03% అన్నాడు.
ఓకే
4,000 కోట్లు విదేశాలకు మనీ లాండరింగ్ జరిగింది. 2,000 కోట్లు సునీల్ రెడ్డి అనేవాడు ఇవాళ మనీ లాండర్ దుబాయ్కి చేశాడని ఆయన ఆధారాలు ఇచ్చారన్నారు.
ఓకే. సో ఈ సిట్ విచారణ వీళ్ళు అబద్ధాలు చెప్పినా కూడా త్రూ డాక్యుమెంటేషన్ అండ్
ఇందులో 40,000 కోట్ల రూపాయలు ఇవాళ మనీ లాండరింగ్ జరిగిందని, 2,380 కోట్లు అసలు కసిరెడ్డి రాజు అక్రమంగా సంపాదించాడని.
okay okay
అంటే కసిరెడ్డి రాజు వాటా ఎంత ఇందులో 20% అంటున్నారు. ఈ ముడుపుల వసూళ్ళు వీటన్నిటిలో అతను 20% అతను వసూలు చేశాడన్నదే 2,380 కోట్లు. అంటే ఆ డబ్బుతో అతను సినిమాలు తీశాడని, ఏదో స్పై అనే సినిమా ఇంకొక 5 సినిమాలకు అడ్వాన్సులు ఇచ్చారని.
okay advance sir.
అంటే అటు రియల్ ఎస్టేట్ రంగంలో, ఇటు ఇన్ఫ్రా రంగంలో, అటు హాస్పిటల్స్ రంగంలో, ఇటు ఫిలిం ప్రొడక్షన్లో అసలు మొత్తం ఈ డబ్బంతా డంప్ చేసి ఎలా వీళ్ళు విదేశాలకు పంపించింది ఎంత, బంగారం రూపంలోకి మార్చింది ఎంత.
Okay
ఎందుకంటే 29 మంది నిందితుల జాబితాలో నీకు 12 మంది, ఇవాళ 10 మంది మాత్రమే వ్యక్తులు. ఒక 12-13 కంపెనీలు సూట్ కేస్ కంపెనీలు ఉన్నాయి.
okay sir.
అవి కూడా ముంబై బేస్డ్గా,
Okay
Maharashtra బేస్డ్గా, ఢిల్లీది ఒకటి ఉన్నట్టుంది, బెంగళూరుది ఒకటి ఉంది. ఒక 4 జ్యువెలరీ కంపెనీలు ఉన్నాయి. ముంబై బేస్డ్గా ఉన్నటువంటి ఆ 4 జ్యువెలరీ కంపెనీల్లో కొన్న బంగారం ఎంత? ఎందుకంటే నిన్న మన బయటపడింది ఏంటి, ఒక్క తిలక్ నగర్ వాళ్ళకి ఇచ్చినటువంటి 1452 కోట్ల ఆర్డర్లో 300 కోట్లు బంగారం రూపంలో ముట్ట చెప్పారన్నారు.
okay
అంటే ఒక్క తిలక్ నగర్ ఆ డిస్టిలరీ వాడే 300 కోట్లు బంగారం రూపంలో ఇస్తే మిగతా ఈ 5-6 డిస్టిలరీలు ఇంకెంత రూపంలో ఇచ్చారు, ఏ రూపంలో ఇచ్చారు, ఆ బంగారం ఎక్కడికి చేరింది, గోల్డ్ బాండ్స్ రూపంలో ఎంత మార్చారు, ఇదేంటంటే ఇది దగ్గర దగ్గర అసలు దేశంలో కని విని ఎరుగనంత scam, AP liquor scam.
okay ఓకే Okay
Delhi liquor స్కామ్లో కేవలం 100 కోట్లకే 17 మంది అరెస్ట్ అయ్యారు. 2 రాష్ట్ర ప్రభుత్వాలు కూలిపోయాయి, ఇద్దరు ముఖ్యమంత్రులు అల్లాడిపోయారు. ఒక ముఖ్యమంత్రి అసలు జైలుకి వెళ్ళాడు, ఉప ముఖ్యమంత్రి జైలుకి వెళ్ళాడు, ఇంకో రాష్ట్ర ముఖ్యమంత్రి కూతురే జైలుకి వెళ్ళింది, పారిశ్రామికవేత్తలు అరెస్ట్ అయ్యారు, ఆడిటర్లతో సహా అరెస్ట్ అయితే మరి దగ్గర దగ్గర 40,000 కోట్ల మనీ లాండరింగ్ జరిగిందన్న ఆరోపణలు ఉన్న ఈ కేసులో ఎంతమంది అరెస్ట్ అవ్వాలి?
okay.
ఇప్పటికి సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం చాలా లోతైన దర్యాప్తు జరిపి ఈ స్థాయికి తీసుకొచ్చింది.
48, 49 మంది సాక్షులను విచారణ చేసిందంట.
దీంట్లో ఈడీ ఎంటర్ కావాలి.
ఓకే
ఇవాళ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, సిఐడి, ఇవాళ సిబిఐ ఇవాళ ఇందులో ఎంటర్ అయితే తప్ప ఇంకా టోటల్గా ఇది ఒక లాజికల్ ఎండ్కి రాదు.
ఓకే సార్, ఓవరాల్గా ఒక 100 రూపాయల్లో raj kasireddy భాగం 20 రూపాయలు ఇట్లా అన్నారు కదా, అవినాష్ రెడ్డి భాగం కొద్దిమేర ఉంటుంది. బిగ్ బాస్ పర్సంటేజ్ ఎంత ఉంటుంది సార్ 100 రూపాయల్లో ఓవరాల్గా ఈ ముడుపుల వ్యవహారంలో?
అంటే ఇవాళ మొత్తం ఇవాళ 80% అతందే. ఏది బిగ్ బాస్ అనేది ఇవాళ ఎవరు అసలు జగన్మోహన్ రెడ్డా లేకపోతే జగన్మోహన్ రెడ్డి మిస్సెస్సా, ఇవన్నీ కూడా బయటకు రావాల్సిన అవసరం ఉందన్నమాట.
ఓకే ఓకే
ఇప్పుడు ఈ వాటాల్లో వచ్చినటువంటి విభేదాలే ఇవాళ Vijayasai Reddy అప్రూవర్గా మారి మొత్తం ఈ కుండ బద్దలు కొట్టాడని, వీళ్ళందరినీ అతనే పట్టించాడని, వీటన్నిటినీ కూడా ఈడీ దర్యాప్తు చేస్తే తప్ప మొత్తం బయటికి రావన్నమాట. ఇవాళ ప్రజాధనం కాపాడాలి, కొల్లగొట్టిన ప్రజాధనాన్ని రెవెన్యూ రికవరీ చట్టం ప్రకారం రికవరీ చేయడమే కాదు, ముందు బాధితులకు న్యాయం చేయాలి. ప్రజారోగ్యాన్ని దెబ్బతీశారు, ఆ కుటుంబాలకి న్యాయం చేయాలి, ఆ బాధితులను ఆదుకోవాలి.
సార్, ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి గారికి 71A notice ఇవ్వడానికి గవర్నర్ గారు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు. కేంద్ర ప్రభుత్వంతో కూడా బాబు గారు చర్చించారనే విశ్వసనీయంగా మనకు అందుతున్నటువంటి సమాచారం. దీంట్లో ఏమాత్రం నిజం ఉందంటారు సార్?
అన్నీ జరుగుతాయి, జరగాల్సినవన్నీ కూడా జరుగుతాయి.
Okay okay
ఇవాళ legal పరంగా టెక్నికల్గా తీసుకోవాల్సినటువంటి అన్ని జాగ్రత్తలు ఆ ప్రభుత్వం తీసుకుంటుంది.
okay
ఇవాళ రేపో మిథున్ రెడ్డి అరెస్ట్ అంటున్నారు. మిథున్ రెడ్డి తర్వాత ఇక next arrest Jaganmohan Reddy.
okay, thank you so much.